సిరికొండ మండల కేంద్రంలోని ఆదర్శ పాఠశాల కళాశాలలో ఎకో క్లబ్ ఆధ్వర్యంలో విద్యార్థులు మట్టి గణపతులను తయారు చేసి వాటికి రంగులు వేసి తమ సృజనాత్మకతను ప్రదర్శించారు. పాఠశాల ప్రిన్సిపల్ రాజేష్ రెడ్డి మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వలన నీరు, నేల కలుషితమవుతాయి. జలచరాల ప్రాణాలకు ముప్పు ఏర్పడుతుంది. కానీ మట్టి గణపతులు మాత్రం సహజంగా కరిగిపోతాయి. ఇవి ప్రకృతికి మేలు చేస్తాయి. మీరు చిన్న వయసులోనే మట్టి గణపతులను తయారు చేయడం ద్వారా సమాజానికి పర్యావరణ పరిరక్షణపై మంచి సందేశం ఇస్తున్నారన్నారు. పండుగ అనేది భక్తితో పాటు బాధ్యతను కూడా కలిగి ఉండాలన్నారు. మనమందరం కలిసి పర్యావరణానికి హాని చేయని మట్టి గణపతులను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఇది నిజమైన గణేశ భక్తి అని ఆయన విలువైన సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎకో క్లబ్ ఇన్ఛార్జీలు జమున, సాయి వినయ్, రాజేందర్ పాల్గొని విద్యార్థులను ప్రోత్సహించారు. విద్యార్థులు స్వయంగా మట్టి గణపతులను తయారు చేసి పర్యావరణహిత రంగులతో అలంకరించి అందరినీ ఆకట్టుకున్నారు.
అప్పుడు వచ్చి చెప్పినప్పుడు ఎటు పోయిండ్రు? నాకు తెలియదు, వచ్చి చెప్పినప్పుడు ఎటు పోయిండ్రు? ఓయ్ అమ్మాయి.